డబల్ ఎయిట్ బుల్లెట్ బండిని తగలబెట్టినది కూడా ఈరోజు కోర్టు గతంలో ఇరవై రెండు వేల ఇరవై రెండులోనే కోర్టుకు వెళ్ళిన కోర్టుకు వెళ్ళిన ఆధారాలు ఇగో. ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఎవరు ఏది పడితే అది రాసిస్తే దాన్ని మాట్లాడటం సిగ్గుసేటు. ఆధారాలు లేకుండా మాట్లాడటం దురదృష్టకరం. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగి ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ద్వేషాలు ఈరోజు మొన్న జరిగినటువంటి హత్య కారణమైతే దాన్ని శవరాజకీయాలు పులవటం, తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లటం, తెలుగుదేశం పార్టీలో ఒక సభ్యత్వం కూడా లేని వ్యక్తి మీద బురద జల్లటం చాలా దురదృష్టకరం. ఎవరితో తిరిగాడండి ఈ జిలాని? అంటే వైఎస్ఆర్ పార్టీలో మీ పట్టణ పార్టీ ప్రెసిడెంట్తో తిరిగిన ఫోటోలు. ఈ జిలాని చనిపోయిన వ్యక్తి ఇద్దరు కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఉన్నప్పుడు గొడవ జరిగింది వాస్తవం కాదా? దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఇద్దరు వ్యక్తుల గురి మధ్య జరిగినటువంటి గొడవని ఈరోజు పార్టీలకి రంగు పూస్తారా? మీ పార్టీలో గతంలో పనిచేసినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు దుర్మార్గాల వలన, రౌడీజాన్ని గుండాయిజాన్ని ప్రోత్సహించినందువలన ఈరోజు జిలానీ హంతకుడిగా మారాడు. అలాగే రషీద్ దురదృష్టవశాత్తు చనిపోవటం వల్ల వాళ్ళ కుటుంబం నష్టపోయింది. మేము కఠినంగా వ్యవహరిస్తాం అంటే మీలాగా కాదు. గతంలో జల్లయ్యని చంపిన, చంద్రయ్యని చంపిన, అలాగే నరసరావుపేటలోని ఇబ్రహీం ఇబ్రహీంని అతి దారుణంగా చంపిన ఏ రోజైనా మాట్లాడా? ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుందా? ఈరోజు వచ్చి శవరాజకీయాలు చేయడానికి సిగ్గుందా నీకు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా. ఆ రోజు ఏ రోజైనా గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అతి కిరాతకంగా హత్యలు చేసినప్పుడు కూడా మీరు ఏ రోజు అరెస్ట్ చేయలేదు, సరైన చర్యలు తీసుకోలేదు, పోలీసులను అడ్డం పెట్టుకొని దుర్మార్గాలు చేశారు. కానీ మేము హత్య జరిగిన వెంటనే నిందితుడిని అరెస్ట్ చే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడం జరిగింది. ఎస్పీ వెంటనే హుటాహుటినొచ్చి నిందితుడిని నిర్బంధించి నిజానిజాలు ఎవరెవరు దీని వెనకాల ఉన్నారో మొత్తం కూడా ఇంట్రాగేషన్ స్టార్ట్ చేశారు ఎస్పీ గారు. సమర్థంగా వ్యవహరించినటువంటి ఎస్పీని, ఎస్పీ శ్రీనివాసరావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఆ రోజు ఆ రోజు మీరు చర్యలు తీసుకోలేదు. మీ పరిపాలనలో దుర్మార్గాన్ని ప్రోత్సహించారు, రౌడీజాన్ని ప్రోత్సహించారు, గూండాయిజాన్ని ప్రోత్సహించారు. మేము మాత్రం అలా చేయం. ఎన్డీఏ ప్రభుత్వం శాంతి భద్రతలు పరిరక్షిస్తుంది, అది మా ప్రథమ కర్తవ్యంగా భావిస్తాం. నిందితులు ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళని ఉపేక్షించాం, మేము కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఈ హత్యలో ఎవరికి భాగస్వామ్యం ఉన్నా అందరి మీద కఠినంగా చర్య తీసుకుంటాం. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చేస్తాం. ఈరోజు యథేచ్ఛగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే జగన్మోహన్ రెడ్డి ముందు బ్యానర్లు దించుతూ ఉంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా కనీసం ఇది తప్పు అని మాట్లాడలేనని ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.
కళ్ళ ముందు బ్యానర్లు దించుతూ, తెలుగుదేశం బ్యానర్లు దించుకుంటూ ఇష్టారాజ్యంగా రౌడీజం గూండాయిజం చేస్తూ ఉంటే ఇంకా మీ అధికారం ఉందనుకున్నారా? రౌడీజం గూండాయిజం చేయటం, ఇష్టారాజ్యంగా మాజీ ముఖ్యమంత్రి కళ్ళ ముందే బ్యానర్లు తెలుగుదేశం బ్యానర్లు చించుకుంటా ఉంటే ఇది తప్పు అని వారించకపోవటం సిగ్గుసేటు జగన్మోహన్ రెడ్డికి.
రాడ్లు తిరుగుతు తిరుగుతున్నారు నైట్లలో బజార్లలో.
రౌడీజాన్ని గూండాయిజాన్ని ఉక్కు పాదంతో తొక్కేస్తాం, శాంతి భద్రతలు కాపాడతాం. ఈయన ముఖ్యమంత్రి గారు అవసరం ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ వెళ్ళి దీని మీద దీక్షలో కూర్చుంటా అంట, రాష్ట్రపతి గారిని కలుస్తారంట. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? సిగ్గుందా? ఏ రోజైనా ప్రతిపక్ష హోదా తీసుకొస్తాను అంటే రాష్ట్రానికి నిధులు తీసుకొస్తానని చెప్పేసి ఇరవై ఐదు మంది ఎంపీల్ని గెలి గెలిపించుకొని ఏ రోజైనా ఒక్కరోజన్నా అంతమంది ఎంపీల్ని గెలిపిస్తే ఒక్కరోజన్నా ప్రత్యేక హోదా గురించి ఢిల్లీలో ఒక గంటన్నా ధర్నా చేసావా? రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ రోజైనా పోలవరం నిధుల కోసం కానీ, అమరావతి రాజధాని నిధుల కోసం కానీ ఏ రోజైనా ఒక్క పది నిమిషాలు దీక్ష చేసావా ఢిల్లీలో? బాబాయిని హత్య చేస్తే ఐదు సంవత్సరాల క్రితం ఐదు సంవత్సరాల క్రితం మీ బాబాయిని హత్య చేస్తే నువ్వెందుకు ధర్నా చేయలేదు ఢిల్లీలో? అంటే ఈరోజు శవ రాజకీయాలు కావాలి నీకు, మీకు శవ రాజకీయాలు కావాలా? అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన దాన్ని కూడా పార్టీలకు చుట్టడం, రంగు పులవటం, పెద్ద పోటుగాడు ఏడదాకా వచ్చాడు. నేను అడుగుతున్నా, నీ ఇంటి పక్కన తాడేపల్లిలో నీ ఇంటి పక్కన కోతవేడు దూరంలో ఒక ఆడ ఒక ఆడబిడ్డని మానభంగం చేసి చంపేస్తే నువ్వు ఎందుకు మాట్లాడలేదు? కనీసం వెళ్ళి చూసావా? పరామర్శించావా? చర్యలు తీసుకున్నావా? ఎందుకు తీసుకోలేదు? ఇబ్రహీంని అతి దారుణంగా చంపేస్తే నర్సాపేటలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం దాని మీద చర్య తీసుకున్నావా? వచ్చి పరామర్శించావా? అనేక మంది దళితుల మీద, దళితుల ప్రాణాలని మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు పొట్టన పెట్టుకుంటే, అనేక మంది బీసీ నాయకుల్ని, ముస్లిం మైనార్టీల్ని అతి కిరాతకంగా చంపి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చంపేస్తే ఏ రోజైనా మాట్లాడావా నువ్వు? రవిశంకర్ రెడ్డి అంట, ఈ రవిశంకర్ రెడ్డిని వెనకేసుకొస్తున్నాడు, సిగ్గుందా? తప్పుడు కేసులు తప్పుడు కేసులు పెట్టడం, తెలుగుదేశం వాళ్ళ మీద వేధింపులు చేయటం, దాడులు చేపించడం, దాడులు చేసిన వాళ్ళ మీద కేసులు లేకుండా చేయటం, ఇదేనా మీ ఎస్పీ రవిశంకర్ రెడ్డి చేసిన నిర్వాహకం? నీకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలా చేశాడు కాబట్టే, ఒక ఎస్పీ బాధ్యతలను మర్చిపోయి అతి కిరాతకంగా చేశాడు కాబట్టే అలాంటి దుర్మార్గుడైన ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు. అలాంటి ఆయన్ని వెనకేసుకొస్తావా సిగ్గు లేకుండా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆపాలా? గతంలో మీ ప్రభుత్వంలో రౌడీజాన్ని మీరు ప్రోత్సహించడం, గూండాయిజాన్ని ప్రోత్సహించడం, గంజాయి గుట్కాలను ప్రోత్సహించడం, నాసిరకం బ్రాందీ విస్కీల్ని ప్రోత్సహించడం, యథేచ్ఛగా అమ్మటం, దీనివల్లనే గూండాయిజాన్ని మీరు పెంచి పోషించారు. దానివల్ల ఈ దుష్పరిణామం జరిగింది. ఈరోజు రషీద్ చనిపోయాడంటే కారణం, ఈరోజు జిలాని ఒక అంతడుగా మారాడంటే కారణం మీరు. ఆనాడు ముఖ్యమంత్రి గుండి సరైన చర్యలు తీసుకోకపోవటం, జరిగినటువంటి గొడవల మీద ఆ రోజే మీరు చర్యలు తీసుకొని ఉంటే, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు రెండు కుటుంబాలు నష్టపోయాయి కాదు. రెండు కుటుంబాల మధ్య జరిగిన ఈ విధంగా చిత్రీకరించి రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం మనం చిత్రీకరించడం ఇది చాలా దుర్మార్గం. జగన్మోహన్ రెడ్డి వలన, పరిపాలన వలన, బొల్లా బ్రహ్మనాయుడు వలన, రౌడీజం గూండాయిజం ప్రోత్సహించినందువలన ఆ రోజులు దాడులు జరిగిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం. నిందితులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షిస్తాం. లా అండ్ ఆర్డర్ కాపాడటం మా బాధ్యతగా భావిస్తాం ఎన్డీఏ ప్రభుత్వంలో. అలాగే ప్రభుత్వ పథకాల గురించి మాట్లాడాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏదో పెద్ద ఎరగబొడిసినట్టు, అభివృద్ధి శూన్యం జగన్మోహన్ రెడ్డి పాలనలో, అరాచకాలు, దోపిడీ, లక్షల కోట్లు దోచుకున్న నువ్వు సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలో పది శాతం కూడా అమలు చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు chandrababu గారి పథకాల గురించి మాట్లాడటం సిగ్గుసేటు. రెండు వేలు పెన్షన్ మూడు వేలు చేస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై పెంచిన చరిత్ర అనేది. నాలుగు సంవత్సరాలు నాలుగు రెండు వందల యాభై పెంచారయ్యా నువ్వు, మీరు జగన్ పా జగన్ పాలనలో. మరి ఈరోజు chandrababu గారు రాగానే రాగానే వెంటనే మొదటి నెలలోనే పెన్షను మూడు వేల నుండి నాలుగు వేలు ఏకదమ్మున వెయ్యి రూపాయలు పెంచారు, నాలుగు వేలు పెన్షన్ చేశారు. ఒకే రోజు జనవరి ఫస్ట్ రోజు తొంభై ఎనిమిది శాతం పంపిణీ చేశారు పెన్షన్లు. ఏ రోజైనా మీరు చేశారా? మీరు రెండు వందల యాభై రూపాయల సంవత్సరానికి పెంచిన చరిత్ర మీది. ఒకే నెలలో మూడు వేల నుండి నాలుగు వేలు వెయ్యి రూపాయలు పెంచిన చరిత్ర chandrababu గారిది. విభిన్న ప్రతిభావంతులకి నెలకు ఆరు వేలు ఇచ్చారు. ఏ రోజైనా మీరు ఇచ్చారా? ప్రభుత్వ పథకాల గురించి, సంక్షేమ పథకాల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారు లేదు. మీ సంక్షేమ పథకాలు అమలు చేయలేదు కాబట్టే, అభివృద్ధి మీరు చేయలేదు కాబట్టే మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి ప్రజలు ఇంటికి పంపించారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి, ఇకనైనా శవరాజకీయాలు మార్చుకోండి. ఇదే విధంగా మీరు శవరాజకీయాలు చేస్తే మీకు పుట్టగతులు కూడా ఉండవు. ఈసారి సింగిల్ డిజిట్ కూడా రాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలా. శవరాజకీయాలు ఆపండి. ఇప్పటికైనా మంచి పద్ధతులు నేర్చుకోండి. chandrababu గారు చేసే మంచిని అభినందించండి, ప్రజలకు చేరేటువంటి మంచిని ప్రోత్సహించండి, అరాచకాల్ని దుర్మార్గాల్ని ఖండించండి. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోకపోతే పోయినసారి పదకొండు, ఈసారి పదకొండు సీట్లు వచ్చినాయి, ఈసారి సింగిల్ డిజిట్ కూడా రాని పరిస్థితి వస్తుంది. ఇలాంటి శవ రాజకీయాలు చేస్తే ఈ దుర్మార్గాలకి ప్రజలు మరోసారి గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నా.
ఐదు వందల అరవై ప్రైవేట్ కేసులు, ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేశారంట సార్ మీరు.
అసత్య ఆరోపణలు చేయటం, అసత్య ఆరోపణలు చేయటం. తెలుగుదేశం పాలనలో ఏదో జరిగింది, ఎంతో ఎంతో హత్యలు జరిగినాయి, ఏదో జరిగిందని చెప్పేసి బూటకం మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సిగ్గుసేటు ఇలాంటి బూటక మాటలు, అసత్య ప్రచారాలు, అసత్య మాటలు మాట్లాడటం చాలా సిగ్గుసేటు. ఇది చాలా దురదృష్టకరం. నేను ఈయనకి అర్జెంటుగా ప్రెసిడెంట్ రూల్ పెట్టాలంట. అంటే అధికారం పోయిన దగ్గర నుండి మళ్ళీ అధికారం ఎప్పుడు వస్తుందా? అధికారం లేకపోతే ఒక్కరోజు కూడా నిద్రపట్టలా జగన్మోహన్ రెడ్డికి. అధికారం లేకపోవడం వల్ల మతి భ్రమించి మాట్లాడుతున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఈయనే రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రపతి రూల్ పెట్టాలంట. రాష్ట్రంలో ఆ పరిస్థితులు ఉన్నాయా? బ్రహ్మాండంగా ప్రజలందరూ సంతోషంగా ఉంటే, తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి chandrababu గారి పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉంటే సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అభివృద్ధి, రాజధాని అభివృద్ధి మొదలైంది, పోలవరం ప్రాజెక్టు పనులు మొదలైనాయి, ప్రాజెక్టులు శరవేగంతో ముందుకు పోతున్నాయి, సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి. ఇంత ప్రజలందరూ శభాష్ అంటుంటే ఈయనకేం పోయే కాలం అయ్యా? ఏమైనా మతి భ్రమించిందా జగన్మోహన్ రెడ్డికి? ప్రెసిడెంట్ రూల్ పెట్టండి, ప్రెసిడెంట్ రూల్ పెట్టండి, ఏం కొంపలు అంటుకుపోయినాయి అని ఒక్క రోజు కూడా భరించలేకపోతున్నాడు. అధికారం లేకుండా ఆ ముఖ్యమంత్రి పదవి పోయినప్పటి నుండి ఒక్కరోజు కూడా సరిగ్గా నిద్రపట్టడం ఆయనకి మతి భ్రమించి మాట్లాడుతున్నాడు ఈరోజు ముఖ్యమంత్రి. ఇకనైనా శవరాజకీయాలు మానుకోవాలని, లేకపోతే ప్రజలే మీకు బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నా.
ఏపీలో అరాచకాలు ఢిల్లీ దాకా తీసుకెళ్తారు.
బాబాయ్ హత్యను పట్టించుకొని ఆయన ఐదు సంవత్సరాలైనా హత్యని హత్య చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చినటువంటి దుర్మార్గుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ప్రజలకు నీతులు చెప్తే వింటారా, నమ్ముతారా? ఆయన ఢిల్లీలో పోరాడినా గల్లీలో పోరాడినా పట్టించుకునేవాడు ఎవరూ లేరు. ఈరోజు ప్రజలందరూ కూడా ఆయన నమ్మే పరిస్థితిలో లేరు. Thank you.
పర్లేదు, అదంటే ఏముందిలే, నేను ఒక నిమిషాలు అవన్నీ ఎందుకు, ఇవన్నీ సబ్జెక్ట్ అంత డీటెయిల్స్ అదంటే ఇవ్వండి. ఏ అంతా ఆయనే వచ్చింది కానీ పెద్ద ఇబ్బంది ఏం లేదు. సరే సరే ఒక్క నిమిషం. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మా శాసనసభ్యులు వారు పూర్తిగా వివరించారు. అసలు ఇప్పుడు వినుకొండలో ఏం జరిగింది, ఇది వాస్తవ పరిస్థితులకు రావాలా? రోజున ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వచ్చి అసత్యాలు మాట్లాడుతుంటే ఎంత దుర్మార్గం అండి. ఇక్కడ చనిపోయింది ఎవరు, చంపింది ఎవరు? ఒక ఇద్దరు రౌడీ షీటర్లు. నిన్నటిదాకా ఇద్దరు కలిసి ఒక పెద్ద రౌడీ షీటర్ పిఎస్ ఖాన్ దగ్గర పనిచేశారు. వీళ్ళు ముగ్గురు కలిసి కూడా బ్రహ్మనాయుడు గారి దగ్గర పనిచేశారు. వాటాలలో తేడా వచ్చి బ్రహ్మనాయుడు ఇంట్లో కొట్టుకొని బ్రహ్మనాయుడు ఇంట్లో అద్దాలన్నీ పగలగొట్టారు. ఇదే బ్రహ్మనాయుడు వీళ్ళ మీద కేసులు పెట్టించాడు.
జరిగిన వాస్తవాన్ని మభ్యపరిచి ఈరోజు తెలుగుదేశం తెలుగుదేశం ఆయన ఏదో చంపాడు. అసలు ఎవరు తెలుగుదేశం ఎక్కడ? ఇవన్నీ సాక్ష్యాలు కాదా? ఇంత నగ్న సత్యాన్ని మసిపూసి మారేడుగా చేసే విధంగా ఈ విధంగా వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం. ముఖ్యంగా గత ఐదేళ్లలో ఈ బొల్లా బ్రహ్మనాయుడు గారి నేతృత్వంలో వినుకొండ నియోజకవర్గం, ముఖ్యంగా వినుకొండ పట్టణంలో అనేక గొడవలు, అనేక రకాలైనటువంటి గంజాయి బ్యాచ్ని ప్రోత్సహించడం. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఆరు కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి ఆ పిఎస్ ఖాన్ అనే అతను ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు వెనకుండి కనపడతా ఉన్నాడు. మీరా ఈ రౌడీ షీట్ల గురించి, హత్యల గురించి మాట్లాడేది? అసలు ముందు మీ పక్కన ఎవరు ఉన్నారు, గత ఐదేళ్లలో జరిగింది ఏంటి, ఇన్ని వాస్తవాలన్నీ ప్రజలకు తెలుసు. ఈ పట్టణంలో ఉన్నటువంటి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి మనస్తత్వం ఏంటో, గతంలో మేం చేసినప్పుడు జరిగినటువంటి లా అండ్ ఆర్డర్ ఏంటో, పోనీ గత ఐదేళ్లలో ఈ టౌన్లో ఎన్ని సంఘటనలు అండి, రైతులు తలకాయల దగ్గరుండి పగల కొట్టించిన సంస్కృతి ఈ బ్రహ్మనాయుడిది. ఆ రోజు వీళ్ళు మొత్తం అక్కడే ఉన్నారు, ఈ పిఎస్ ఖాన్తో సహా. ఈరోజు ఏదైతే అతుడయ్యాడో అతనితో సహా అందరూ అక్కడే ఉన్నారు. బ్రాందీ షాపుల్లో పనిచేస్తూ వాటాలు కుదరక, లేకపోతే గంజాయి దగ్గర స్మగ్లింగ్ చేస్తూ వాటాలు కుదరక తగాదాలు పెట్టుకొని విడిపోయి ఒకరు మోటార్ సైకిల్ ఒకరు తగలబెట్టుకొని, ఇందాక మాజీ ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు, ఎవరు ఆయన మోటార్ సైకిల్ ఆయన మోటార్ సైకిల్ కాదండి, వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళి కూడా జలానీ వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి మోటార్ సైకిల్ తగలబెట్టి జలానీ అన్నని, జలానీ తల్లిని, అన్న కూతురు మొత్తాన్ని కూడా కొట్టారు. దానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ సరైన న్యాయం జరగలేదని వాళ్ళు ప్రైవేట్ కేసు వేశారు. ఇది వాస్తవం కాదా? వాస్తవాలను మభ్యపరిచి ఈ రోజున మంచి పాలన జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో chandrababu naidu గారి మీదనో, ఇక్కడ ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారి మీదనో, లేకపోతే పవన్ కళ్యాణ్ మీదనో ఈ విధంగా బురద చల్లటం అనేది స్థాయికి తగ్గ పని కాదు. మేమైతే ఒకటే మనవి చేస్తున్నాం, ఇరవై నాలుగు గంటలు కాదండి, ఇరవై నాలుగు నిమిషాల్లోనే హతుడిని పోలీసులు పట్టుకున్నారు. స్పాట్లోనే పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అందరు చూశారు కదా. ఇప్పుడు ఆడ విజువల్స్ చూసాం, దారుణంగా జరగడం జరగటం జరిగింది. దాన్ని మేము ఖండించాం. వెంటనే ముద్దాయిని పట్టుకున్నారు. ఇరవై నాలుగు గంటలలోపు మళ్ళీ ఆ ముద్దాయిని పోలీస్ స్టేషన్లో అదేవిధంగా కోర్టుకు పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ ఏదో ఎస్పీ మారాడు, ఈ ఎస్పీ వచ్చాడు, ఆ ఎస్పీ వచ్చాడని స్థాయికి తగ్గ మాటలు మాట్లాడటం లేదనేది ఈ సందర్భంగా మనవి చేస్తూ, లా అండ్ ఆర్డర్ని ఈ ప్రభుత్వం ఈ వినుకొండ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఖచ్చితంగా నూటికి నూరు శాతం అమలు పరుస్తాం. గతంలో జరిగినటువంటి దారుణాలన్నింటినీ కూడా వెలికి తీస్తాం. కబ్జాలు కానివ్వండి, వీళ్ళు చేసిన దారుణాలు కానివ్వండి, ఇంకా గంజాయి బ్యాచ్లు ఎవరుండి పోలీసులు నిన్న నిన్నటిదాకా ఇప్పుడు ఉన్నటువంటి సీఐ ఎవరు, వాళ్ళే ఆ పాలన ఉన్నోళ్లే. పోలీసులు మాకు ఒత్తాసు పలికేదేంటి?
వైసీపీలో ఉన్నట్టు పోలీసులు ఈరోజు కూడా ఉన్నారు. పోలీసులు ఎవరికి వత్తాసు పలకరు. పోలీసులు పోలీసు పనిచేస్తారు. బాధ్యత కలిగినటువంటి రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ సక్రమంగా పనిచేయించాలి. ఆ బాధ్యతనే ఈ ప్రభుత్వం నెరవేరుస్తుంది. ఢిల్లీలో ధర్నా చేస్తాం. ఏంటి ఢిల్లీలో ధర్నా దేని గురించి?